దీని సుఖము దీని దుఃఖమునకు వశుడవుతున్నాడు. ఇలా అయిపోతే ఏమైపోతుందో తెలుసా అమ్మా? ఇక్కడ ఉన్న పురుషుడు ఒక గమ్మత్తు చేస్తాడు. ఇక్కడ పురుషుడే బయట కాలముగా ఉంటాడు. ఇక్కడ వీడిని పసిగట్టలేవు, బయట కాలాన్ని ఆపలేవు. రెండూ నీ అధీనముల నుంచి దాటిపోతున్నాయి. నువ్వు తెలుసుకోవట్లేదు, ఎప్పుడు వెనక్కి వెళ్ళటం లేదు. ఈ కాలమునందు ఏమైపోతుంది? ఒక భయంకరమైన మాట చెప్పాడండి. నిజంగా ఆ మాట చెప్తే మీరు కొంచెం, నేను అంత వ్యగ్రతతో చెప్పలేను, కానీ మీరు కపిల గీత చదివితే కించిత్ భయం వేస్తుంది కూడా. ఈ శరీరము జర్జరీభూతమైపోతుందమ్మా. ఈ కర్మేంద్రియములకు ఉండే పటుత్వము ఉండదు. క్రమంగా ఏమైపోతుంది? ఈ శరీరములో కపవాత పైత్యములు పెరిగిపోతాయి. శరీరమంతా శ్లేష్మముతో నిండిపోతుంది. తిన్న పదార్థమును జఠరాగ్ని జీర్ణము చెయ్యదు. శరీరము ఇంకా లోపలికి పుచ్చుకోవడం మానేస్తుంది. నోటి వెంట మాట రావడం ఆగిపోతుంది. అప్పుడు వీడు ఒక శయ్యాగతుడై ఉండిపోతాడు. ఎందుకని? అసలు తత్వ విచారణ తానెన్నడూ చెయ్యలేదు. నేను నాది ఈ రెండు మాటలు పట్టుకున్నాడు. తను ఎంత అశాశ్వతమో తన చుట్టూ ఉన్న అనుబంధములు అంత అశాశ్వతములే అని తెలుసుకోలేకపోయాడు. ఊరికే పాపకర్మలన్నీ చేసి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. కానీ ఇప్పుడు ఈ పాపకర్మల యొక్క ఫలితమును అనుభవించవలసిన రోజు ఒకటి వస్తుంది. ఆ రోజున ఏ దర్శనమవుతుందో తెలుసా? దూతలు వస్తారు, యమదూతలు. వాళ్ళ ఆకారములు పరమ భయంకరములై ఉంటాయి. ఆ ఆకారములను చూస్తూనే కనుగుడ్లు అలా నిలబడిపోతాయి. భయమును పొందేస్తాడు. ఒకే ఒక ప్రాణవాయువు మిగిలిపోతుంది. అది పరిగెత్తి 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 ఎటు నుంచి వెళ్ళిపోవాలో తెలియక కళ్ళల్లోంచి వెళ్ళిపోవచ్చు, చెవుల్లోంచి వెళ్ళిపోవచ్చు, ముక్కులోంచి వెళ్ళిపోవచ్చు, అపానద్వారంలోంచి వెళ్ళిపోవచ్చు, ఎటు నుంచో అటు నుంచి నిర్గమిస్తుంది. నిర్గమించిన తరువాత భటులు పట్టుకుంటారు ఆ సూక్ష్మ శరీరాన్ని పట్టుకుని తీసుకెళ్లడం మొదలు పెడతారు. తీసుకెళ్లేటప్పుడు ఏం చేస్తారో తెలుసా? నీవు చేసిన పాపముల చిట్టా చెప్పి తీసుకెడతారు. వాళ్ళే నిష్కారణంగా తీసుకెళ్లరు. నీకు శరీరమిస్తే, ఇంద్రియములనిస్తే, తెలుసుకోగలిగిన బుద్ధినిస్తే వెనక్కి తిరిగి ఈశ్వరుడిని నువ్వు చూడలేదు. చూడకపోవడం వల్ల ఏమైంది? నిన్నిప్పుడు ఏం చేస్తున్నామో తెలుసా? నడు అని మండిపోతున్న ఇసక మీద గాఢాంధకారంలో నీటి చుక్క ఇవ్వకుండా వీపు మీద కొరడాలు కొడుతూ కొన్ని రోజుల పాటు నడిపించి తీసుకుని పెడతారు. తీసుకెళ్లి కాలిపోతున్నటువంటి ఇనప స్తంభమునకు వేసి కట్టేస్తారు సూక్ష్మ శరీరాన్ని. దానికి ఒక శరీరం ఇస్తారు. అది తప్తమైపోతుంటుంది చేసిన పాపానికి. అప్పుడు ముంతురు తప్తతోయముల మొత్తురు ఉగ్ర గదాసిధారలన్ త్రింతురు పొట్ట ప్రేవులు వధింతురు మీద నిభేంద్ర పంక్తి నొప్పింతురు ఘోరభంగి కంపింతురు పముల కరిపింతురు పముల చేత బిట్టు ద్రొబ్బింతురు మీద గుండ్లు తినిపింతురు దేహము కోసి కండలన్. అగ్నిహోత్రంలో పారేస్తారు. అక్కడే కట్టేసి కత్తి తెచ్చి శరీరపు కండ కోసి తినరా అని మనకే పెడతారు. అప్పుడు ఆ కండ తానే తింటాడు. లేకపోతే కొంతమందిని కూర్చోపెట్టి కండలు కోసుకు తినండి అంటే వాళ్ళు ఆ కండలు కోసుకుని తింటూ ఉంటారు. చేసిన పాపమును చెప్తారు, చెప్పి శిక్ష వేస్తుంటారు. ఆనాడు నువ్వు చేసిన పాపము యొక్క ఫలితమును కిందనున్న వాళ్ళు అనుభవిస్తుంటారు సుఖముగా. పాపమునకు ఫలితమును నువ్వు ఒక్కడివి అనుభవిస్తుంటావు. ఇలా అయిపోకుండా ఉండాలంటే అమ్మా ఒక్కటే ఒక మార్గమున్నది. ఏమిటో తెలుసా? అందరూ అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మ దర్శనము చేయలేరు, అది యథార్థము. కాబట్టి నువ్వేం చేస్తావు? అంతటా నిండిన వాడను నువ్వు చూడలేవు. కాబట్టి ఆ స్వామి పరమభక్తులైన వారిని ఉద్ధరించడానికి ఒక మూర్తిగా వచ్చి నిలబడినాడు. ఒక మూర్తిని నీ హృదయ స్థానమునందు నిక్షేపించు, ఇక్కడ పెట్టుకో. ధ్యానం అంటే ఎలా ఉండాలో తెలుసా? పరమ సంతోషంతో నీ మనస్సుని ఆయన పాదారవిందముల దగ్గర చేర్చు. నువ్వు ఎక్కడైనా ఉండు, దానికి సమస్య లేదు. నువ్వు ఇలా కూర్చుని రైల్లో వెళ్ళిపోతూ కళ్ళు మూసుకుని నువ్వు కూర్చుంటే త్రిభంగి స్వరూపంలో నడుం కొంచెం ఇలా ఉంచి చిరునవ్వు నవ్వుతూ మంచి యవ్వనంలో ఉండి కొద్దిగా పళ్ళు కనపడుతుండగా ఎడమ చేతితో వేణువుని పట్టుకుని కుడి చేతితో దాని రంధ్రములను తన వేళ్లతో మూస్తూ ఆ వేణువు చివర వ్రేలాడుతున్నటువంటి కుచ్చుతో ఒక కుడికాలు మీద తాను నించుని సోయగంగా ఎడంకాలు పైకెత్తితే అందులో పద్మరేఖ, ఆ పద్మము, హలము మొదలైనటువంటి అమృతభాండము మొదలైనటువంటి గుర్తులు కలిగినటువంటి ఆ శ్రీపాదమును సేవించు. ఆ తరువాత ఆయన కుడికాలు మీద ఇలా కుడికాలు ఇలా పెట్టి హొయలుగా ఎడమకాలు ఇలా వేసి ఆ కాలు ఇలా ఎత్తి పెడితే ఆ శ్రీపాదమును ఒక్కసారి చూసి నీ తల తీసుకెళ్ళా ఎర్రటి పాదానికి తాటించి కింద పెట్టి ఉంచినటువంటి కుడిపాదము మీద నీ తల తాటించి పచ్చని పట్టు పీతాంబరం పక్కల నుంచి కనపడుతున్నటువంటి ఆ పిక్కల్ని దర్శనం చేసి ఆ పైన బలిష్టమైన ఆయన కాళ్ళని చూసి చక్కటి ఆయన మోచిప్పల్ని చూసి సమస్త లోకములను నిర్వహించగలిగిన బలిష్టమైన తొడలను చూసి సన్నటి ఆయన కటి ప్రదేశాన్ని చూసి అది కొద్దిగా పక్కకి వంగి ఉంటే దాని మీద పట్టుపంచ కట్టుకుని పట్టు పీతాంబరం కుచ్చిళ్ల మీద ఉన్నటువంటి ఆ బంగారు మొలనూలు దర్శనం చేసి, దానికి ఉన్నటువంటి చిరుగంటలు దర్శనం చేసి, ఆ పైన స్వామి నాభిని చూసి, అందమైన ముడులు పడి లోపలికి ఉన్నటువంటి ఆ నాభికి నమస్కరించి, ఆయన యొక్క ఉదరభాగమును దర్శించి, ఆ పైన స్వామి యొక్క వక్షస్థలమునందున్నటువంటి శ్రీవత్సమనేటటువంటి ఆ పుట్టుమచ్చని చూసి, ఇటుపక్కన ఉన్న కౌస్తుభ వజ్రాన్ని చూసి, ఆయన వేసుకున్న వనమాల, అరవిరిసినటువంటి పుష్పములు, దాని మీద రొద చేస్తున్న తుమ్మెదలు, ఆయన వక్షస్థలమునందు వేంచేసి ఉన్న లక్ష్మి, మూడు గీతలు కలిగినటువంటి చక్కటి కంఠము, దాని మీద ఉన్న చిన్న గడ్డము, చిరునవ్వు నవ్వుతున్నటువంటి ఆ పెదవులు, కొనదీరినటువంటి ముక్కు, అందులోంచి ఊపిరి తీసి వదులుతున్నప్పుడు లోపలకెళ్ళి బయటికి వస్తున్నటువంటి ముత్యము, కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం, బయటికొచ్చి వెడుతున్నటువంటి ఆ ముత్యము, దాని మీద ఉన్నటువంటి రెండు నల్లగండు తుమ్మెదల లాంటి నేత్రములు, వాటిలోంచి ప్రసరిస్తున్నటువంటి దయార్ద్ర దృష్టి, నీకేం బెంగ.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకట నారాయణ. దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం వీయ నోపక కదా నన్ను నొడబరపుచు పై పైనే పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ గమదని సగమద సని నిగమ నిగమాంత వర్ణిత మనోహర రూప నగరాజ గరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీనారాయణ.
నీసా గ స గ స గ స గ స ద దని స గ మ గ స గ మ గ స ని ద స ని స ద స గ మ గ మ గ మ గ ని ద ని స మ గ ని ద మ గ స. వివిధ నిర్బంధముల, వివిధ నిర్బంధముల వెడల త్రోయక నన్ను భవసాగరముల దడబడ చేతురా. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ హరే హరే హరే. దివిజేంద్ర వంద్య శ్రీ తిరువెంకటాద్రీశ నవనీత చోర శ్రీనారాయణ.